చిత్తూరు జిల్లా పలమనేరు మండలం ముసలిమడుగు వద్ద ఉన్న ఎలిఫెంట్ క్యాంపులో ఒక అధికారిపై కుంకి ఏనుగు దాడి చేసింది. ఏనుగులకు ఆహారం అందిస్తుండగా జయంత్ అనే కుంకి ఏనుగు రఘునాథ్ అనే అధికారిని తొండంతో పక్కకు నెట్టేసింది. దీంతో ఆయనకు స్వల్ప గాయాలయ్యాయి. స్థానికులు ఆయనకు పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం చిత్తూరు వైద్యశాలకు తరలించినట్లు వారు పేర్కొన్నారు. రిటైర్డ్ అధికారి అయిన ఆయనను ఏనుగుల శిక్షణపై అవగాహన ఉండడంతో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో క్యాంపులో బాధ్యతలు నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
చవితి సందర్భంగా ఎలిఫెంట్స్కు కొంత అంటే మంచి ఫుడ్ పెడతామంటే అరటి పండ్లు, దానికి ఇష్టమైన ఫుడ్ పెట్టే సందర్భంలో అట్లే వినాయకుడి బొమ్మ పెట్టి పూజ చేసే కార్యక్రమంలో అందరూ అక్కడ ఉండే ఎలిఫెంట్స్ అంతా చుట్టుపక్కల ఉన్న చుట్టూ నిలబెట్టి ఉండగా సార్ కొద్ది ఎలిఫెంట్ పక్కకు పోవడం జరిగింది. ఎలిఫెంట్ జస్ట్ తొండము తగిలి బోర్ల పడిపోవడం జరిగింది. పడిపోయినప్పుడు చిన్న దెబ్బలు తగిలింది జరిగింది. వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి మేము చేర్చడం జరిగింది. Raghunath retired range officer sir ఇప్పుడు ఎలిఫెంట్స్ వచ్చే వాళ్ళ నుంచి ఆర్డోరియం కింద ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఎలిఫెంట్స్ ట్రైనింగ్ ఇస్తూ దాన్ని ఏ విధంగా అంటే ఆల్రెడీ అనుభవజ్ఞుడు కాబట్టి ఎలిఫెంట్స్ ఇష్యూలో ఆయన వచ్చిన వాళ్ళ నుంచి కొత్త ఎలిఫెంట్స్ ఏ విధంగా దాన్ని ట్రైనింగ్ ఇవ్వాలి, ఏ విధంగా మనం చేయాలనే ఉద్దేశంతో సార్ అక్కడే ఎవ్రీడే వస్తున్నాడు. కాబట్టి జస్ట్ ఓన్లీ ఆ సందర్భంలో ఆ తొండం తగిలినప్పుడు కింద పడిపోయినప్పుడు మనిషి లావుగా ఉంటప్పుడు కాబట్టి కొద్దిగా లైట్ అక్కడక్కడ స్క్రాచెస్ జరిగింది. జయంతి.